చాలా మేనేజ్మెంట్ కోర్సులు ఉన్నాయి. కుటుంబాన్ని ఎలా మేనేజ్ చేయాలి, నీ కంపెనీ ఎలా మేనేజ్ చేయాలి, అన్నింటికంటే ముఖ్యమైనది నా మనస్సును నేను ఎలా మేనేజ్ చేయాలి, అంటే ఎలా నియంత్రించుకోవాలి, ఎలా నిగ్రహించుకోవాలి, నా మనస్సును నేను ఎలా నిర్మలంగా మలుచుకోవాలి. అష్టావక్ర మహర్షి అంటారు, జగత్తులో బాబు ద్వంద్వాలు ఉంటాయి, సమానంగా స్వీకరించగలగాలి. మంచి చెడులు, లాభ నష్టాలు, జనన మరణాలు, రాకపోకడలు, జయాపజయాలు, యవ్వనం, వృద్ధాప్యం, ఆరోగ్యం, అనారోగ్యం, ఇవన్నీ సహజంగా జగత్తులో ఉంటాయి. వీటిని మనం జగత్తు నుండి తీసివేయలేం, అంటే నిర్మూలించలేం. మనం మన దృక్పథాన్ని మార్చుకోవాలి. ఇది మన మనోనిగ్రహం ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. ద్వంద్వాలను కలిగి ఉండటం జగత్తు యొక్క స్వభావం. నేను పరిమితమైన మనిషిని, అల్పజ్ఞానంతో ఉన్నాను, చాలా తప్పులు చేశాను, తప్పు ఒప్పుల నుండి ఎవరికీ మినహాయింపు లేదు, ఒక భగవంతుడే తప్పులు చేయకుండా ఉండగలడు. మనకు వృద్ధాప్యం వస్తున్న కొద్దీ గత జీవితం పెద్దదిగాను భవిష్యత్తు జీవితం చిన్నదిగాను ఉంటుంది. శరీరం కదలలేని స్థితిలో ఉంటుంది. అప్పుడు మానసికంగా మనం గతాన్ని తవ్వుకుని పశ్చాత్తాపానికి గురవుతాం. పదవీ విరమణ తర్వాత భగవద్గీత క్లాసులకు రావాలని ప్రణాళికలు వేసుకుంటాం. కుటుంబ సమస్యలు, గత స్మృతులు మనకు ఆటంకాలు అయిపోతాయి. జగత్తును మార్చటం కుదరదు. కుక్క తోకను వంకర తీయలేం కదా. ఇప్పుడు ఏం చేయాలి నువ్వు? నీ మనసును నువ్వు మార్చుకోవాలి. ఏమిటా మార్పు? రాగద్వేష సన్యాస అంటారు అష్టావక్ర మహర్షి. జగత్తును మార్చటం కుదరదు, కుక్కతోక వంకర మనం తీయలేం. కాబట్టి ఏం చేయాలంటే నీ మనసును నువ్వు మార్చుకోవాలి. ఏమిటది? రాగద్వేష సన్యాస అంటే రాగద్వేషాలను పూర్తిగా వదిలేసేయాలి అంటారు అష్టావక్ర మహర్షి.